Andhra Pradesh assembly స్పీకర్గా T D P senior leader Narsipatnam M L A Chintakayala Ayyanna Patrudu ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. టీడీపీ నుంచి చింతకాయల అయ్యన్న పాత్రుడు ఒక్కరే నామినేషన్ దాఖలు చేశారు. గడువులోగా మరో నామినేషన్ దాఖలు కాలేదు. దీంతో చింతకాయల అయ్యన్న పాత్రుడు ఏపీ అసెంబ్లీ స్పీకర్గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారని అసెంబ్లీ కార్యదర్శి ప్రకటించారు. ఇవాళ ఏపీ అసెంబ్లీ స్పీకర్గా చింతకాయల అయ్యన్న పాత్రుడు బాధ్యతలు స్వీకరిస్తారు. ఆ తర్వాత డిప్యూటీ స్పీకర్ను ఎన్నుకుంటారు. టీడీపీలో సీనియర్ నేతగా కొనసాగుతున్న అయ్యన్న కూటమి ఎమ్మెల్యేల్లో అత్యంత సీనియర్. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పెట్టిన ఏడాది పంతొమ్మిది వందల ఎనభై మూడులో తొలిసారి నర్సీపట్నం నుంచి విజయం సాధించారు. ఇప్పటి వరకు ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఒకసారి అనకాపల్లి ఎంపీగాను విజయం సాధించారు. పలు శాఖలకు మంత్రిగా పనిచేశారు. గతంలో కంటే ఈసారి ఇరవై నాలుగు వేల ఏడు వందల యాభై ఆరు ఓట్ల మెజార్టీతో నర్సీపట్నం వైసీపీ అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్ మీద విజయం సాధించారు. తన రాజకీయ జీవితంలో మంత్రిగా, ఎంపీగాను పనిచేసిన అయ్యన్న పాత్రుడు స్పీకర్ పదవిని అలంకరించనున్నారు. ఏపీ అసెంబ్లీ స్పీకర్ పదవి ఇప్పుడు మరోసారి ఉత్తరాంధ్ర వాసులనే వరించింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో స్పీకర్గా తమ్మినేని సీతారాం వ్యవహరించారు. తమ్మినేని సీతారాం శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస నుంచే ప్రాతినిధ్యం వహించారు. ఇప్పుడు స్పీకర్గా ఎన్నికైనటువంటి చింతకాయల అయ్యన్న పాత్రుడు అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. దీంతో మరోసారి అసెంబ్లీ స్పీకర్ పదవి ఉత్తరాంధ్ర వాసులను వరించింది. తన నలభై రెండేళ్ల రాజకీయ ప్రయాణంలో ఎన్నో పదవులు చూశానని, ప్రస్తుతం స్పీకర్ పదవి దక్కడం అరుదైన విషయమని చింతకాయల అయ్యన్న పాత్రుడు అన్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో రాజకీయాల్లోకి ప్రవేశించానని, ఈ నలభై రెండేళ్ల ప్రయాణంలో పలుమార్లు మంత్రి పదవులను అలంకరించారని తెలిపారు. ప్రస్తుతం C M Chandrababu, deputy C M Pawan Kalyan, B J P నాయకులు తన పేరును సూచిస్తూ స్పీకర్ పదవికి నామినేషన్ వేయడం అభినందనీయమన్నారు. తనకు గౌరవమైన పోస్ట్ ఇచ్చినందుకు గౌరవంగా మెలుగుతానని అయ్యన్న పాత్రుడు తెలిపారు. స్పీకర్ సీట్లో కూర్చున్న తర్వాత పార్టీ గుర్తుకు రావద్దని అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారు. అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా లేనప్పటికీ తాము అందరినీ గౌరవిస్తామని స్పష్టం చేశారు. సభ్యులకు మాట్లాడే అవకాశం కల్పిస్తానని, అవసరమైతే వారికి శిక్షణ కూడా ఇస్తామన్నారు. ప్రజలు తమకు పదవులు ఇవ్వలేదని బాధ్యత ఇచ్చారని, ఆ బాధ్యతను సక్రమంగా నెరవేర్చుతానని అయ్యన్న పాత్రుడు అన్నారు.